వేసవిలో అటు సూర్యతాపం ఉంటూ ఉంటే నీరు పడితే దాన్ని ఆకాశగంగ అంటారట. అది ఎక్కడ కురిసినా గంగా తీరంలో ఆకాశ గంగ వేసవి అంటే వసంతం ప్రవేశించిన తర్వాత ఇదే ప్రథమతః కురుస్తున్నదండి ఇవాళే. ఏమి ఆశ్చర్యం, ఏమి ఆశ్చర్యం. ఇంకా పుష్కరాలు రాకముందే ఒక్కసారి ఆకాశ గంగ ఇక్కడున్న భూగంగతి కలుసుకుంటుంది, పలకరిస్తుంది. పాపం లేచి వెళ్ళవలసిన పరిస్థితే. నేను అనుకున్నాను ఇక్కడ కూలల నుంచి నీళ్లు తులుతూనే అనుకుని నేను కూర్చున్నా. ఇప్పుడు అర్థమైంది అంతా పడుతుందని. అయినా మీరు కూర్చున్నారంటే తాపం నుంచి శాంతి పొందడానికే. కానీ శంకర లోక శంకర అనగానే ఇది సత్యమని రుజువు చేస్తూ కాశీ ఆకాశం వర్షం కురుస్తుంది. ఇంకేం కావాలి ఇక్కడ? కాశీ ఆకాశం. మరి శంకరుడు కాశీలో కూర్చుని విశ్వాన్నతిని ఏలుతాడు. ఒక్కటి మర్చిపోవద్దు, ఏ క్షేత్రం చదివితే ఆ క్షేత్రమే గొప్పదని ఎక్కడే ఉండవచ్చుగాక. కానీ అన్ని పురాణములు గొంతెత్తి వేదంతో సహా చెప్తున్న గొప్ప విషయం ఏంటంటే, నిజమే పల్కెద బాహులెత్తి శృతివాణి జాహ్నవి గోపతి ధ్వజ డుంఠీశ గణేశ్వరుల్ గురిగా ఓ వారాణసీదేవి ఓ గజచర్మాంబరు కూర్మి పట్టణమా నిన్బోల అంబుజ గర్భాండమునందు లేవు నగరంబుల్ తీర్థరాజంబులు. ఇది అగస్త్య మహర్షి చెప్పాడు. ఇదేదో సంస్కృత శ్లోకంలా అనిపించింది, ఎందుకంటే అర్థం కాలేదు కదా, తెలుగు పద్యం ఇది. చెప్తున్నాడు, నిజమే పల్కెద బాహులెత్తి, చేతులెత్తి చెప్తున్నాను, నువ్వు చెప్తే మేము నమ్మేస్తామా అంటే నా మాటకు సాక్షి ఉన్నారు. ఎవరంటే శృతివాణి జాహ్నవి గోపతి ధ్వజ డుంఠీశ గణేశ్వరుల్ గురిగా. వేదమాత గంగామాత శృతివాణి జాహ్నవి గోపతి ధ్వజ అంటే వృషభధ్వజని శివుడు, డుంఠీశ డుంఠీశ్వరుడు, గణేశ్వరులు గణపతి, గణేశ్వరుడు అంటే కాలభైరవాదులు, వీళ్ళందరూ సాక్షిగా చెప్తున్నాను. ఏమిటి అంటే ఓ గజచర్మాంబరు కుర్మి పట్టణమా ఓ వారాణసీదేవి నిన్ బోల అంబుజ గర్భాండము నందు లేవు నగరంబుల్ తీర్థరాజంబులను. ఒక్క భూమి అందే కాదు, చతుర్దశ భువనాల్లో గంగ లాంటి నది, కాశీ లాంటి క్షేత్రం లేదు. తెలుసుకోండి, ఇక్కడ కాశీ లాంటి క్షేత్రం లేదు. నకాశికా భూమిమయీ కదాచిత్. కాశీ భూమి అనుకుంటున్నారా? కాశీ మహాజ్యోతి స్వరూపం. మన మహాజ్యోతులు ఉన్నాం. ఇది ఒక రహస్యం, కాశీ రహస్యం. అలాంటి రహస్య భూమి అయినటువంటి కాశీ సమస్త విశ్వానికి జ్ఞానం ఇచ్చే కాశీ. అందుకే సమస్త విశ్వానికి జ్ఞానం ఇవ్వడానికి ఆర్యాంబా శివగురువుల తపఫలంగా, వృషాచలేశ్వరుని ఆరాధన వల్ల ఆయన కృపఫలంగా పూర్ణానదీ తీరంలో కాలడిలో ఆవిర్భవించినటువంటి మహానుభావుడు, పుట్టుకతోనే జ్ఞాని అయినటువంటి మహానుభావుడు, విద్యాస్వరూపుడి ఈశాన సర్వవిద్యామన్న అన్నట్లుగా అతి బాల్యంలోనే సర్వ విద్యాస్వరూపుడే తేజరిల్లి అపార కరుణాస్వరూపంగా ఒక బీదరాలి కారుణ్యాన్ని చూసి, ఒక బీదరాలి పేదరికాన్ని చూసి, ఆ దైన్యాన్ని చూసి కరుణతో హృదయం కరిగి పరమేశ్వర గుణమైన ఆత్మగుణమైన కరుణను ప్రకటించి కనకధారను కురిపించిన ఆదిశంకర భగవత్పాదుల వారు స్మరించినంత మాత్రమే అనుగ్రహిస్తారు. గురుచరిత్ర అంటే అదండి. గురుచరిత్రని చాలామంది పారాయణ చేస్తారు. గుర్తుపెట్టుకోవాల్సింది, దత్తాత్రేయ గురుచరిత్ర తర్వాత గురుచరిత్ర ఆదిశంకర భగవత్పాదుల వారిదే. పారాయణ చేయండి, చాలా ధన్యులైపోతారు. ఇది ఏదో ఇవాళ ప్రకటిస్తున్న ఆవేశం మాట కాదు, పరిశీలించి చెప్పే మాట. శంకర చరిత్ర చదువుతున్నప్పుడు కొన్ని ఘట్టాలు వస్తాయి. ఒక్కొక్క ఘట్టానికి ఒక ఫలం ఉంటుంది. శంకరులు జననగాథ వింటే ఒక ఫలం. శంకరులు కనకధార 6 ఏళ్లకి కురిపించిన ఘట్టం ఒకటి ఉంది. ఆ ఘట్టం చదివి కనకధార స్తోత్రం చేస్తే ఒక ఫలం. శంకరులు ఆతుర సన్యాస దీక్ష తీసుకున్న ఘట్టానికి ఒక ఫలం. ప్రతి ఘట్టానికి ఒక ఫలశ్రుతి చెప్పగలం ఆదిశంకర విజయాల ప్రమాణంగా చెప్పండి. అంత విశేషం. అది పారాయణం కావాలి. ఆదిశంకర విజయం మన పారాయణ గ్రంథం కావాలి. అది గురుచరిత్ర అవుతుంది. ఆదిశంకర గురుచరిత్ర మరువరాదు. 6 ఏళ్లకి ఆ మహానుభావుడు కురిపించాడు. ఇంకా చిన్న వయస్సులోనే భవానీ భుజంగ ప్రయాతం రచించారని చెప్తారు. సమస్త యోగ శాస్త్రం, వేదాంత శాస్త్రం, శ్రీ విద్యాశాస్త్రం భవానీ భుజంగంలో కనకధార స్తోత్రంలో కనబడుతుంది. కనకధార స్తోత్రంలో శ్రీ విద్య ఎలా ఉందని చెప్పాలి అంటే 5 రోజులు పట్టింది నాకు. 5 రోజులు. శ్రీచక్రం ఎక్కడ చూపించాడు కనకధార స్తోత్రంలో? 6 ఏళ్లకే సౌందర్యలహరిలో ఏ శ్రీ విద్య చెప్పాడో ఆ శ్రీ విద్యను 6 ఏళ్లకు చెప్పాడు మహానుభావుడు, మరువరాదు.